అమ్మవారిని వరుసగా ఒక తీగతో వర్ణిస్తూ ఇక్కడ చూపిస్తున్నారు. ఆ తీగతో వర్ణించడం గొప్ప అందమైన విషయం. ఏమిటా తీగ అంటే అపర్ణ అన్నారు కదా, కానీ ఎంత అపర్ణ అన్నా ఈవిడికి కొన్ని పర్ణములు ఉన్నట్టుగానే వర్ణిస్తున్నారు ఇక్కడ. లత ఏ లతయ్యా అంటే కల్పలత అని వర్ణన ఇక్కడ. కల్పలత, కల్పవృక్షం విన్నాం, అలాంటిదే కల్పలత కూడా. ఎందుకంటే లత అంటే ఒక తీరుగా హొయలు పోతూ ఉంటుంది. అమ్మవారి స్వరూపం కూడా ఆ విధమైన హొయలుతో ఉంది కానీ కల్పలతతో పోల్చారు. కల్పలత అంటే ఏది కోరుకుంటే అది ఇచ్చేటువంటిది. అందుకే కల్పలతకి ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు అమ్మకున్నాయట. హిమాద్రే సంభూత సులలితకరై పల్లవయుత సుపుష్పా ముక్తాభి భ్రమరకలితా చలకభరై కృతస్థానుస్థాన కుచఫలనత సూక్తి సరస రుజాం హంత్రీ గంత్రి విలసతి చిదానందలతిక. ఈ తల్లి హిమాద్రే సంభూత. తీగ ఎప్పుడైనా మంచి కొండల్లో వాటిలో ఉంటుంది. అందులో ఔషధ లతికలు వెతికేటప్పుడు మాత్రం హిమాలయాలో లేదా శ్రీశైల పర్వతాలో ఇలాంటి అరుదైన కొన్ని పర్వతాలను వెతుకుతారు ఔషధి లతికల్ని వెతికేటప్పుడు. అందులో ఇది ఔషధి లతిక మాత్రమే కాదు, కల్పలతిక. ఈ కల్పలతిక ఎక్కడ పుట్టిందయ్యా అంటే కొండలో పుట్టిందట. లతలు కొండల్లోనూ పుడతాయి కదా, కానీ ఈ కల్పలత ఎక్కడ పుట్టిందంటే హిమాద్రే సంభూత, హిమగిరిలో పుట్టింది. ఒకవైపు లతకి అన్వయిస్తున్నది, ఒకవైపు అమ్మవారికి అన్వయిస్తున్నది. అమ్మవారు కూడా హిమగిరి తనయే కదా, అందుకు ఆవిడ హేమలతే అన్నాం మనం అక్కడ. అది కూడా చక్కగా సరిపోయింది. పైగా ఈ తీగ హిమాద్రి యందు పుట్టినది. అయితే తీగకి చక్కని కొమ్మలు ఆకులు ఉంటాయి, పైగా చిగుళ్ళు మెత్తగా ఉంటాయి. అలా అమ్మవారు సులలితకరై పల్లవయుత, సులలితకరై చక్కని లలితమైన చేతులు, పైగా నాలుగు. శంకర భగవత్పాదులు వారి soundarya lahariలో ఈ చేతుల్ని మళ్ళీ లతలుగానే వర్ణించారండి. ఒక లత వలె ఉన్నాయట నాలుగు చక్కగా తీర్చిదిద్ది. పైగా ఆ చేతులు చివరికి వచ్చేటప్పటికల్లా అరచేతులు మెత్తగా ఎర్రగా కనిపిస్తున్నాయి చిగుళ్ళులాగా. వాటికి మళ్ళీ వేళ్ళు, ఆ వేళ్ళు యొక్క కొనలు, ఇవన్నీ చూస్తుంటే ఆ కొమ్మలకి చిగుళ్ళు ఎలా ఉంటాయో అలాగా ఆ చక్కని ఆ చేతులను కూడా చిగుళ్ళు వలె వర్ణిస్తున్నారు. సులలిత కరై పల్లవయుత, అలాంటి పల్లవములతో ఉన్న తీగ. తీగకి పల్లవం ఉండాలి కదా, మా హేమలతకు కూడా అదే ఉన్నదనమాట. పైగా అవి ఎటువంటివి? సులలిత, ఆ శబ్దము ఎంత గొప్పగా వాడారు ఇక్కడ. అమ్మవారి స్వరూపమే లాలిత్యము, అందుకే ఆవిడ పేరే లలిత. సుకుమారము అను ఉద్దేశంలో లలితని వాడతారు. అంతేకాదు, లలిత శబ్దానికి మరొక అర్థం ఏంటంటే లాలనం కరోతి, లాలయతి, ఆవిడ లాలన చేస్తుంది. లాలన చేసే చేతులవి. లాలన అంటే పోషణ, ఆనందపరచుట, ఇది అర్థం. తల్లిదండ్రులు పిల్లల్ని లాలించారు అంటారు. లాలించారంటే జోల ఉయ్యాలు ఊపారని కాదు అర్థం ఇక్కడ. లాలించుట అంటే పోషించుట అని అర్థం. మరి ఇంత ప్రపంచము ఆ తల్లికి సంతానమైనప్పుడు ఇంత ప్రపంచాన్ని లాలిస్తున్నది. అందుకే లాలనాత్ లలితాభిధ అని ఉపనిషత్తు ఇచ్చే నిర్వచనం ఇది.
అందుకు లాలనాత్ లలితాభిధ అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రమునందు ఇచ్చిన నిర్వచనం. లాలనాత్ లాలించడం చేత లలిత అన్నారు. సుకుమారి మాత్రమే కాదు, లాలిస్తుంది. సాధారణంగా లాలించుట అనే చేతులతోనే జరుగుతుంది. ఒక ఇవ్వడం అనేది చేతితోనే చేసే పని కదా. కనుక సర్వజగత్తుకి అన్నీ ఇస్తున్నది. ధర్మార్థ కామమోక్షములనే నాలుగు పురుషార్థాలు ఇవ్వడానికి నాలుగు చేతులు చేసుకుందట తల్లి. ఈ నాలుగింటితో ఎవరికి ఏం కావాలో అది ఇస్తూ పెంచి పోషిస్తోంది ఈ జగతనంతటినీ. అందుకు లాలించే చేతులు గనక లలిత కరైహి అన్నారు. లాలించడమే కదా సు. సు అంటే అందమైన అర్థం తీసుకోవచ్చు, మేలు కలిగించే అని అర్థం. మేలు కలిగించి పోషించే చేతులు అని అర్థం తీసుకోవాలి ఇక్కడ సులలిత కరైహి. కేవలం సుకుమారం అని అర్థం మాత్రమే కాకుండా, మీరు శంకర్లు వాడుతున్నారు కదా, పైగా అమ్మవారు అనుగ్రహపరమైన అర్థాన్ని ఇక్కడ మనం వ్యాఖ్యానించుకుంటున్నాం. అటువంటి చిగుళ్ళతో ఉన్న లత. అయితే ముత్యాలు అమ్మవారు అనేక అలంకరించుకున్నారు. సుపుష్పాముక్తాభిహి, ఆ ముత్యాలన్నీ వేలాడుతున్న అమ్మవారి అలంకారంలో మౌక్తికములు. ఆ ముత్యములంటేనే శుద్ధ సత్వగుణానికి సంకేతంగా ధరిస్తారు. ఆ శుద్ధ సత్వగుణానికి తెలియజేసేటువంటి ధర్మము, జ్ఞానము మొదలైన వాటిని ప్రకటించే ఆ ముత్యాలు మాలలు వేలాడుతున్నాయి. ఆ ముత్యాలే పువ్వులుగా ఉన్నాయట తీగకి. చూడండి, సాధారణంగా చిన్న చిన్న మల్లెలు ఇలాంటివి ఉంటాయే, అలాగా ఈ ముత్యాలు పువ్వుల్లా ప్రకాశిస్తున్నాయి, రకరకములైన ముత్యములు.